హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరు బాగుండాలని కోరుకుంటున్నాను. ఇవాళ అయితే పులిహోర చేసేస్తున్నాను, చూద్దాం రండి.
ఈరోజు మా కోడలు పులిహార చేస్తుందండి. ఎలా చేస్తుందో ఏంటో మీకు చూపిస్తే రండి, ఓకేనా ఫ్రెండ్స్? అంటే ఈ అన్నము మార్నింగ్ ఉండిపోయిందండి, సర్లే ఇంకెందుకులే పాటు చేసుకోవడం అని చెప్పేసి పులిహోర కింద తాళి పెట్టే మనం చేస్తుంది అనమాట. అంటే అన్నం మిగిలిపోతే పాటు చేసుకోవడం ఎందుకండి,
చాలా రైస్ మిగిలిపోయింది,
చాలా రైస్ మిగిలిపోయింది, ఇంకెందుకులే ఇంకా పులిహోర కానీ చేసేస్తే క్లైమేట్ కూడా బాగుంది కూల్ కూల్ కానీ అని చెప్పేసి పులిహోర తాలింపు పెట్టమంటే చింతపండు నానబెట్టిందండి. తాలింపులు అయితే తీసింది, మీకు చూపిస్తాను. పులిహోరకి కావాల్సిన తాలింపు ఏంటో మీకు అందరికీ ఐడియా ఉంది కదండి. పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, కొత్తిమీర, వేరుశనగ గుళ్ళు, పచ్చిశనగపప్పు, ఆవాలు, జీలకర్ర వేయండి.
జీలకర్ర.
మనం జీలకర్ర వేయకూడదు. మా కోడలికి ఇంకా కొన్ని వంటలు రావాలండి, అందుకని జీలకర్ర అంటుంది. I mean జీలకర్ర వేస్తుంది ఒక్కొక్క ఏరియాలో వేస్తారు, ఇక్కడ నేనైతే జీలకర్ర వేయను అనమాట అండి, అందుకు చెప్తున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? నేను పులిహోర కూడా ఎలా చేస్తానంటే అండి, కొన్ని పోపులు రెడీ చేసేసి ఫ్రిడ్జ్లో పెడతాను. చింతపండు ఒకటి కొంచెం ఉడకపెట్టేసి, అది కొంచెం చింతపండు ఒక పావు కేజీ వరకు చింతపండు, ఒక పోపులు కూడా కొంచెం పచ్చిశనగపప్పు, ఎండుమిర్చి ఇవన్నీ కూడా వేపేసి ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఎప్పుడైనా రైస్ ఉంటే టటగా గమ్మ స్పీడ్గా అయిపోతుందని చెప్పేసి కొంచెం అర్జెంట్ అనుకున్నప్పుడు కలుపుకోవచ్చు అని చెప్పేసి అలా కలిపేస్తాను అనమాట. అలా బాగుంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఎప్పుడైనా అలా ట్రై చేస్తే ట్రై చేయండి, బాగుంటుంది. చూసారు ఎంత అన్నం మిగిలిపోయిందో, మార్నింగ్ నుంచి అసలు ఎవ్వరు భోజనం చేయలేదు. వర్షం పడింది కదా, ఆ ఆనందంలో ఉండిపోయాం అందరం, కడుపు నిండిపోయింది.
ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది మా అందరికి. ఆ ఎగ్జైట్మెంట్లో ఫుడ్ వెళ్ళిపోలే.
ఏంటమ్మా
ఎగ్జైట్మెంట్ ఎక్కువైపోయింది, ఆ ఎగ్జైట్మెంట్లో ఫుడ్ వెళ్ళిపోలేదు.
ఎక్కువైపోయింది, అదే అంటుంటా, అదే అంటుంటా.
అయిపోయింది ఫ్రెండ్స్.
వస్తూ ఉంచే, వస్తూ ఉంచేమ్మా, గరిటె ఉంచు. వేసి పర్లే మాట్లాడు. వచ్చిందండి మా బొమ్మ, దాన్ని వంద ఇష్టం. ఇప్పుడు ఆయిల్ అయ్యమ్మ పూర్ణి అందులో నువ్వు చింతపండు చూసుకో.
చాలు చాలు. వాళ్ళకి ఏదో ఎటకారం కింద ఉంది వంట ఉంటుంది.
రండి ఫ్రెండ్స్, పులిహోర చేస్తున్నాను, చూస్తుదురుగాని.
చూద్దరుగానే తిందిరిగినా.
రెండు ఫస్ట్ చూడండి, తర్వాత తినండి.
మా వాయిస్ కొంచెం అర్థం అవ్వట్లేదు, మా కోడల వాయిస్ అండి.
స్పీడ్.
ఆ స్పీడ్ ఎక్కువ మా, ఎందుకంటే వేరే ఛానల్ కూడా ఉంది కదా మంది, అందులో కూడా పెట్టాము, కామెంట్స్ వచ్చినాయి వాయిస్ కొంచెం అర్థం కావట్లేదని. అంటే స్పీడ్ అనమాట, ఎంతైనా పల్నాడు వాళ్ళు కదా స్పీడ్గా ఉంటారు.
అవి కాదు, తలుపు సౌండ్. గరిటి గరిటి.
ఓ పని చేయలేతే మిగిలిన పోపులు వేపేసే ముందు పోపు వేపేస్తావా?
వద్దులేండి, చింతపండు చెప్పదాం.
వేసి అయి ఉండు ఆపు. అయితే వే ముందు గుళ్ళే వేసిన గుళ్ళే. అంటే చెప్పాను కదండి కొంచెం నేను పోపులు వేపి పెడతానేసి ఆయిల్లో పెట్టమంట.
ఇవి కూడానమ్మా
అయ్యొద్దు తర్వాత వేద్దాం. పప్పులు వేసి ఇది ఆగనే కొంచెం
పప్పులేనా? అంటే ఆ వీడియో అంతే రన్ అయిపోయింది.
కొంచెం ఆయిల్ అయ్యమ్మా.
హాయ్ ఫ్రెండ్స్, నాలాగా ఒట్టి చింతపండు తినేవాళ్ళు ఎవరైనా ఉన్నారా సాల్ట్ వేసుకొని?
అర్థం అవ్వలేదు.
ఉత్తి చింతపండు తినేవాళ్ళు సాల్ట్ వేసుకుని ఎవరన్నా ఉన్నారా ఫ్రెండ్స్? నాకులాగా
తింటాం ఉత్తి చింతపండు, జీలకర్ర, కారం సందికాయల మీద నూరేసి. మేము చిన్నప్పుడు పొలకే
మీ చిన్నప్పుడే కాదు, మా చిన్నప్పుడు కూడా జామకాయ ఆకులో కొంచెం జీలకర్ర, చింతపండు, సాల్ట్, ఇంకేదో వేస్తారు. వేసి మొత్తం కిల్లీలాగా పెట్టేసి నోట్లో వేసి తోలేస్తాం.
కాదు, మేము అలా కాదు, మేము ఏం చేస్తామంటే స్కూల్ డేస్లోని జీలకర్ర, కారం, చింతపండు, ఉప్పు వేసేసి సందికాయల మీద నూరేసుకుని దాని ఐస్ పుల్లలు ఉంటాయి కదా, దానికి ఉండకింద చుట్టుని నోట్లో పెట్టుకుని స్కూల్కి వెళ్ళేవాళ్ళం. అయ్యో మరి అయితే 6th 8th కాదులేండి, మరి 3rd 4th 5th. మరి తగ్గించమ్మా. ఆ పూర్ణి పచ్చడి చేసిన ఏదైనా చేసినా కంట్లో వేసుకోవడం బాగా అలవాటు అయిపోయింది. లేదు నేను అయిపోతాను, ఆయిల్ పట్టరా, పచ్చిశనగపప్పు పట్టరా, వే పచ్చిశనగపప్పు వేయి.
ఒరే వెళ్ళిపోతే స్నానానికి.
వచ్చాడండి మా అబ్బాయి బంగారం. చూపించరా బంగారం?
Block buster hit.
అవి కూడా వేసేయి.
మినపప్పేనా?
వేసేయి, పప్పులన్నీ వేసేయి. వేసేయి కూడా పప్పులు వేసేయి. ఏం పిల్ల ఏంటో.
ఇవేనా?
వద్దు, తర్వాత వేద్దాం. అవి చెప్పాం కదా ఫ్రెండ్స్, నేను కొంచెం ఏం చేస్తానంటే పచ్చింతపండు కొంచెం పోపులు కూడా నేను ఫ్రై పోపులు అయితే వేపేసి చల్లంగా ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేస్తాను. ఎప్పుడు కావాలంటే అప్పుడు పులిహోర కలిపేసుకుంటాను. అవి కొన్ని మిగిలినవి అని చెప్పేసి మిగిలినవి కూడా ఇందులో వేసేసి పులిహోరకి తాలింపు పెడుతున్నాను అనమాట.
పేలుతాయి. నేను దూరంగా ఉంటాను, పేలుతాయి.
ఇందా ఎక్కడికి ఆకాంక్ష, నువ్వు ఏం చేస్తావంటే పూర్ణి చెప్తుంది, ఇందులో కొంచెం నూనె పసుపు వేసి కలిపేసి ఇది ఇందులో దా.
రెండింట్లో బలి మరబ్బా. ఏం చేస్తున్నావు వదిన అంటే పులిహోర చేస్తున్నాను చెప్పు.
ఇప్పుడు రన్నింగ్లో ఉంది వీడియో.
ఏం చేస్తున్నావు వదిన?
పులిహోర చేస్తున్నాను పూరి.
మంట తగ్గించమ్మా, సిమ్లో పెట్టు, అవి ఎగుతూ ఉంటాయి.
వేరుశనగలు,
ఇలా ఈ లోపల చేతిలో పసుపు వేసుకో,
తలిపేసే పూరి.
చేతిలో పసుపు వేసుకో. ఎక్కడ ఇక్కడ ఇక్కడ వేసుకోవాలి. పులిహోర చేసే విధానం కూడా వాళ్ళు క్లియర్గా చెప్పాలి.
వేరుశనగలు, మినపప్పు, శనగపప్పు, పచ్చిమిర్చి, కరివేపాకు
ఇందులో వేసాను.
వేసి
పోపు అయితే వేసాం ఫ్రెండ్స్.
కలిపి చేతితో కలిపి.
కలుపుతున్నాను నేను. ఇక్కడేమో మా వదిన రైస్ కలుపుతుంది ఫస్ట్ చేసి. అదిగోండి వచ్చింది. ఈ పక్కనేమో చింతపండు.
ఓకేనా? అది అలా ఆపేసి ఇది తీసి అందులో వేసి ఎగినాయి బాగానేవి.
వేగలేదండి, వేగాలి వేగాలి అత్తయ్య ఇంకా.
అవి కూడా వేసేయమ్మా,
అవి అమ్మా అవి
అందులో వేసే చేతి వేసి పర్లేదు.
ఇప్పుడు కలిపేసి ఒకసారి హైలో పెట్టి మంట కలిపేసి నేను కలుపుతానులే. సరేమ్మా, అడుగు కలవలేదా? ఇందులో కలిసిపోతుంది. ఇప్పుడు చింతపండు తీసుకుని ఇందులో వేసేయమ్మా. ఫ్రెండ్స్, ఇవి తాలింపు తీసేసుకుని మనం చింతపండు వేరే మూకుల్లో కూడా వేసుకోవచ్చు. మీకు వేరే మూకుల్లో అయినా ఇలా వేసినా పర్వాలేదు. చింతపండు కూడా ఇందులో వేసుకుంటే ఈ పచ్చిమిర్చి కూడా మనకు పులుపు పట్టి బాగుంటుంది అనమాట. తుక్కు పిండేసి అందులో పెట్టి ప్లేట్లో ఇందులో సిమ్లో పెట్టమంట. ఇంకా వేరే మూకుట్లో వేస్తావా?
వేపుతామండి.
ఒకసారి ఉంటా. ఫ్రెండ్స్, ఆ పోపు వేగింది కదా, పక్కన పెట్టాం తాలింపులన్నీ. ఇప్పుడు చింతపండుకి వేరే మూకుడు పెట్టి ఇందులోని వేపుతున్నాను అనమాట. చింతపండు కూడా బాగా పచ్చి వాసన పోయేంత వరకు వేపుకోవాలి. ఇందులోనే మనం కొంచెం సాల్ట్ కూడా వేసేసుకుంటే పులుపు సరిపడగా చింతపండు సరిపడ పులుపు వేసుకున్నాం అనుకోండి బాగుంటుంది అనమాట. కొంచెం వేయమ్మా. ఇందులో సాల్ట్ వేస్తున్నాను చూడండి నేను, ఆపేసాను.
అమ్మా.
ఫ్రెండ్స్, మనకి పులిహార టేస్ట్ రావాలంటే కనుక మనం ఇందులో కొద్దిగా పంచదార అనేది యాడ్ చేసుకోవాలన్నమాట. ఎక్కువ కాదు, కొద్దిగా పంచదార యాడ్ చేసుకుంటే మనకి పులిహోర అనేది చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. అలా మీలో ఎంతమంది ఇలా చేస్తారు అనేది కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, నేను చెప్తాను. ఫ్రెండ్స్, ఇంకోండి
చేసారా?
ఫ్రెండ్స్, చింతపండు కూడా బాగా వేగిందనమాట. అంటే చింతపండు మనకి పులుపు, సాధారణంగా చింతపండు అంటే కొంచెం పచ్చి వాసన వస్తే ఆ వాసన అంతా పోయేంత వరకు మనం బాగా వేపుకోవాలన్నమాట. చూసారు కదా, ఉడకబెట్టాం కదా, బాగా ఉడకబెట్టాను. చూసారా ఎలా దగ్గరికి అయిపోయిందో. స్టవ్ ఆఫ్ చేసేమా.
ఆఫ్ చేసి ఇది ఇందులో వేసుకోవాలి. ఈ రైస్లో ఈ పులిహోర వేయాలన్నమాట. సారీ, ఈ రైస్లో చింతపండు చూడే కొంచెం వేయి చూసేసుకుందాం, ఎక్కువ అవుతుందో తక్కువ అవుతుందో చూసేసుకుందాం. పులుపు ఎక్కువైతే కష్టం కదా, తక్కువైనా పర్లేదు, కొంచెం వెయ్యి. అప్పుడు కలిపి చూడు ఒకసారి. ఇలా ఆ స్పూన్తో కలిపి, దాంతోనే కలిపి. చేయి కాదు, చేయి పెట్టుకో. అలా కాదు, అలా కలపకూడదు ఇప్పుడు రైస్. ఇలా కలిపితే అన్నం మెత్తబడిపోద్ది. ఇలా పై పైన కలుపుకోవాలి. ఉండి కలిపిస్తాం, కొంచెం కలిపిస్తాం. ఇలా ఇలా కలుపుకోవాలి. అది ఇంకా ఏలో చిన్నపిల్లలు కదండి, వంటలు రాలేదు.
మమ్మీ పులిహోర చేస్తున్నావా మమ్మీ?
అవునమ్మా. చూసారా ఫ్రెండ్స్, ఈ మొత్తం ఈ పులిహోరలో వేసిన తర్వాత ఈ పులుపు అంతా కూడా పట్టేటట్టుగా మనం బియ్యాన్ని రైస్కి కలుపుకోవాలన్నమాట. ఇలా ఇలా నొక్కితే ఏమవుతుందంటే ఆకాంక్ష అన్నం మెత్తబడిపోద్దమ్మా.
సరే అత్తయ్య.
పులుపు చూసి వేసుకుందాం. అది సరిపోతుందంటే ఇంకా అక్కర్లేదు, సరిపోదంటే కనుక అప్పుడు వేసుకుందాం. ఇందులో నేను చింతపండులోని కొంచెం పంచదార వేసాను కదండి, ఆ పంచదార వేయడం వల్ల చాలా టేస్ట్ వస్తుంది అనమాట. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. పంచదార వేసారేంటి అని మీరు అనుకోవద్దు. ప్రసాదం గుళ్ళో ప్రసాదం ఎలా ఉంటుందండి, అలా వస్తుందన్నమాట టేస్ట్ అనేది మనకి. చూస్తాను పులుపు సరిపోయిందో లేదో. అది వేస్తే సరిపోయినా సరిపోతుంది, అది వేసేస్తానే. కాలుతుంది, ఎక్కువైపోతా సరిపోతా,
అవును. కొంచెం వేయండి. ఇంకా అది కూడా ఎందుకు వేసాను, పులుపు అయిపోద్ది ఆకాంక్ష.
అంతేనా? అవదు, కాసేపు ఉంటే పులుపు తగ్గుద్ది. కారం వేస్తాం కదా. ఇది కూడా వేసేద్దాం.
ఏంటి ఆకాంక్ష అది?
ఇప్పుడు చూడండి, ఇది కూడా వేసేస్తున్నాను.
చింతపండు.
పోపు కూడా,
చింతపండు అలా కూడా తింటారా?
పోపు అంతా పడుతుందంటే అంతా వేద్దాము, లేదంటే కొంచెం ఆపేద్దాం.
అలాగే మమ్మీ.
సరిపోతుంది.
కాలిపోయింది.
చూసారా ఫ్రెండ్స్, చూసారా అందరూ?
నువ్వు పోటీ పక్క.
మా అత్తయ్య కలుపుతుంటే ఇక్కడ మా మరదలకు వస్తుంది బాధ. అంటే ఎంతైనా తల్లి కదా, ఇక్కడ కలుపుతుంటే అక్కడ నొప్పి వస్తుంది, కాలిపోతుంటే నొప్పి అక్కడ వస్తుంది.
నేను ఇక్కడ కలుపుతుంటే ఫ్రెండ్స్ లైట్గా చెయ్యికి నాకు వేడెక్కిందని మా అమ్మాయి ఏమంటుందంటే అయిపోయి కాలిపోయింది అంటుంది. దానికి మా కోడలు చెప్పడం తెలియక ఆడబిడ్డ అనడానికి ఆడపడుచు అనడానికి మరదలు అంటుంది అనమాట. అది మీరు అర్థం చేసుకోండి, లాంగ్వేజ్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది మనకి వాళ్ళకి. కొన్ని కొన్ని అర్థం కావట్లేదు, టైం పడుతుంది, ఇంకా అర్థం చేసుకోవడానికి టైం పడుతుంది.
మళ్ళీ డబ్బింగ్ ఇంకొకరు చెప్పాల్సి వస్తుంది.
మా అమ్మాయికి బాగా అర్థమైపోయింది, నాకు డబ్బింగ్ చెప్పుద్ది అనమాట.
తనన్నీ బాగా అర్థమవుతుంది. నేను మాట్లాడిన మాటలన్నీ తనకు అర్థమైపోయి మా అత్తయ్య గారికి చెప్తారు.
మా పూర్ణి బాగా, మా పూర్ణి చాలా షార్ప్గా ఉంటుంది.
మామూలు షార్ప్ కాదండి.
మా మిల్కీ గారు చూడండి ఇక్కడ. మిల్కీ
చూడు కారం అది చూడమ్మా, మొత్తం గరిట
గరిటంతా అయిపోయింది. ఏ పైకి చూస్తే రాదంటే థింకింగ్ ఎలా ఉందో.
అది కూడా ఏదైనా
వేయండి మొత్తం
మొత్తం వేసేనా?
పచ్చిమిరపకాయల వరకు వేయండి, మొత్తం కాదండి,
నువ్వే ఇవ్వన్నా.
నేను పచ్చిమిరకాయల వరకు వేయమన్నాను. అయ్య రామ రామ.
కారం సరిపడుతుందండి, సరిపోయింది కదా. ఇంకా తిన్న కారం అంటే తినలేమమ్మా. వేళ చల్లగా ఉంది వాతావరణం, రేపు నుంచి ఎండలో బెలహత్తమాట.
పాపం రేపు మా అత్తయ్య వాళ్ళు బయటికి వెళ్ళాలి.
ఇప్పుడు బెంగట్టినావు ఏంటి నువ్వు?
అవునండి.
ఓ సూపర్ అని చూసా.
Yummy yummy lemon rice ready.
okay friends, చూసారు కదా టేస్టీ టేస్టీగా చికెన్
చికెన్ పులిహోర.
పులిహోర అయితే రెడీ అయిపోయింది. ఒకసారి టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్పండి.
ఫ్రెండ్స్ పులిహోర తిందాం రండి.
సూపర్ ఉంది అత్తయ్య.
Thank you. చాలా బాగుంది, అన్నీ కరెక్ట్గా సరిపోయినాయా? ఏది మిగల ఉడిపోతే కూడా. సర్వ్ చేసుకోండి అమ్మా, సర్వ్ చేసుకుని తినేసి పని అయిపోతుంది.
మా వీడియో అయితే మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న గంట సింబల్ని టక్కని కొట్టండి. మా ప్రతి వీడియో నోటిఫికేషన్ మీకు వస్తుంది.
Bye bye.
Bye friends.